Hi అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ ఇంకొక వీడియోతో అయితే వచ్చానన్నమాట. నిన్నటి వీడియో తర్వాత ఇది కంటిన్యూయేషన్ అనమాట. అంటే నెక్స్ట్ డే. ఏంటి లేవగానే వంట చూపించేస్తుంది అనుకుంటున్నారా? దానికి కూడా ఒక రీజన్ అయితే ఉంది. అందుకని చెప్పేసి మార్నింగ్ మార్నింగ్ ఫస్ట్ అయితే వంట స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మార్నింగ్ మార్నింగే లేవగానే ఫస్ట్ అయితే ఇంకా అదే బ్రష్ అది చేసుకోవడం కామన్, చియా సీడ్స్ తాగడం కామన్, అలాగే టీ తాగడం అయితే కామన్ కదా, అదంతా ఏం చూపించట్లేదు. ఇంకా ఆ తర్వాత టీ తాగిన వెంటనే ఫస్ట్ అయితే వంట చేసేస్తున్నాను. టిఫిన్ కూడా అది ఏమీ చేయలేదు, ఎందుకంటే మే మళ్ళీ లంచ్ చేసి బయటికి వెళ్ళేది ఉంది, అందుకని చెప్పి తొందరగా తినేసి బయటికి వెళ్దామనేసి ఇంకా టిఫిన్ కూడా చేయలేదన్నమాట. అందుకే మార్నింగ్ మార్నింగే ఫస్ట్ అయితే వంట స్టార్ట్ చేసేసాను, తొందరగా తిని బయటికి వెళ్ళేది ఉంది. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే పప్పుచారు చేస్తూ ఉన్నాను. కామన్గా నేనైతే షార్ట్స్లో అయితే ఈ వీడియో అయితే పోస్ట్ చేశాను, పప్పుచారు ఎలా చేయాలి అనేది. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మునక్కాయలు వేస్తేనే నాకు టేస్ట్ అనిపిస్తుంది పప్పుచారు అనేది, అందుకని చెప్పి కంపల్సరీగా మునక్కాయలు ఉంటేనే పప్పుచారు చేస్తాను. ఇంకా అందులో ఎక్స్ట్రా వెజిటేబుల్స్ ఏవి యాడ్ చేయను నేను. అంటే కొందరు సొరకాయ వేసుకోవడం, దోసకాయ వేసుకోవడం అలా చేస్తారు కదా, నేను అలాంటివి అయితే వేయను. క్యారెట్స్ కూడా వేస్తారు కొంతమంది. ఓన్లీ మునక్కాయ వేస్తాను, ఆనియన్, టమాటా అంతవరకే వేసి చేస్తాను అనమాట. ఇది ఈ వీడియో నేను షార్ట్స్లో పోస్ట్ చేశాను, ఇక్కడ కూడా ఫుల్ వీడియోనే పెట్టాను. కాకపోతే నేను ఏమేమి వేసాను అనేది ఇక్కడ చెప్పట్లేదు కాబట్టి షార్ట్స్లో అయితే చెప్పాను వీడియో, అదొకసారి అయితే చూడండి. ఇంకా మొత్తానికైతే పప్పుచారు అయితే రెడీ అవుతూ ఉందన్నమాట. చింతపండు రసం కూడా వేసేసాను, కందిపప్పు కూడా ఉడకబెట్టి పెట్టేసుకున్నాను, మిక్సీ కూడా పట్టేసాను అనమాట. ఈ మిక్సీ పట్టిన కందిపప్పుని చింతపండు రసంలో వేసేస్తే మనకి పప్పుచారు అయితే రెడీ అవుతుంది. నేను చెప్పే మాటలు వింటూ మీరు వీడియో చూస్తే ప్రాసెస్ కూడా మీకు అర్థమవుతుంది, ఏమేమి వేస్తున్నాను అనేది. లేదంటే నేను ఇప్పుడు ఇక్కడ క్యాప్షన్స్ కూడా ఇస్తాను, అంటే ఏమేమి వేసాను అనేది కూడా ఇస్తాను. అక్కడ ఇచ్చాను కదా, అది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట. ఏమేమి వేసాను అనేది కూడా రాసాను కదా, అక్కడ కూడా అర్థమైపోతుంది మీకు పప్పుచారు ఎలా రెడీ చేశాను అనేది. ఇదిగోండి ఎమ్మీ ఎమ్మీ పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. యాక్చువల్గా అయితే నేను ఈ పప్పుచారు చేసి కర్రీ కూడా చేద్దాము అనుకున్నాను. నేను నైటే నేను ఫిక్స్ అయి ఉన్నాను అనమాట, రేపు పప్పుచారు చేయాలి అని. కానీ పప్పుచారు చేసి ఆలు ఫ్రై అలాంటిది ఏదైనా చేద్దాము అనుకున్నాను. కానీ మార్నింగ్ లేవగానే బయటికి వెళ్ళే పని పడిందనమాట. అందుకని చెప్పి ఇంకా రెండు కర్రీస్ వండే టైం కూడా లేదు. అందుకని చెప్పి ఫస్ట్ అయితే ఓన్లీ పప్పుచారు వరకే చేశాను. ఇంకా చేసేసి చిన్న గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను అనమాట. నేను పప్పుచారు అయితే చాలానే చేస్తానండి, ఎందుకంటే మా పిల్లలకైతే చాలా ఇష్టం పప్పుచారు అంటే. వాళ్ళు అన్నంలో తినడమే కాకుండా ఇంకా బౌల్లో పోసుకొని కూడా తాగుతారనమాట. అందుకని చెప్పి కొంచెం ఎక్కువే చేస్తాను పప్పుచారు. ఇంకా నిన్న వీడియోలో చూపించాను కదా టమాటా చట్నీ, అది ఉందన్నమాట కొంచెం. ఇంకా నిన్న నైట్ ప పకోడీ కూడా చేశాను కదా, అది కూడా కొద్దిగా మిగిలింది. ఇంకా పప్పుచారు పకోడీ కూడా తినొచ్చు కదా అనేసి నేనైతే ఇంకా పకోడీ పెట్టుకున్నాను. అలాగే టమాటా చట్నీ వేసుకొని తింటూ ఉన్నాను అనమాట. ఫస్ట్ కొద్దిగా టమాటా చట్నీతో తిని తర్వాత పప్పుచారుతో అయితే తిన్నాను. పిల్లలకు కూడా పెట్టేశాను, వాళ్ళు తింటూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి పెట్టిన తర్వాతే నేను పెట్టుకొని తింటానండి ఎప్పుడైనా సరే. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కొన్ని వీడియోస్లో అంటే కొంతమంది వేరే వేరే వాళ్ళ యూట్యూబర్స్ వీడియోస్లో చూశానన్నమాట. వాళ్ళు ఎప్పుడు వాళ్ళు తినడమే చూపిస్తారు, పిల్లలు తినిపించే పిల్లలకు పెట్టేది చూపించారనమాట. చూపించనంత మాత్రాన పిల్లలకు పెట్టలేదు అని అనుకోకూడదండి. ఈ వ్లాగ్స్లో ఏంటంటే ఒక్కసారి పిల్లల్ని చూపించడం వల్ల కాపీరైట్స్ రావడము, వీడియోస్ రిమూవ్ చేయడము అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. అందుకని చెప్పి ఎక్కువ పిల్లల్ని కూడా చూపించరు. చూపించినంత మాత్రాన వాళ్ళకి ఫుడ్ పెట్టట్లేదని, వాళ్ళని పట్టించుకోవట్లేదని అలా కూడా కామెంట్స్ చేస్తూ ఉంటారనమాట. వేరే వాళ్ళ వీడియోస్ కింద కామెంట్స్ చూశాను నేను, వాళ్ళ వ్లాగ్స్లో కూడా వాళ్ళు చెప్తుంటే నేను విన్నాను. అందుకని చెప్పే చెప్తున్నాను ఇక్కడ, కా ఏమంటారు ఖచ్చితంగా చెప్పాలి అని చెప్తున్నాను అనమాట. వాళ్ళకు పెట్టిన తర్వాతే నేను తింటాను. ఇప్పుడు నేను ఈ త్రీ ఫోర్ డేస్ నుంచి పెడుతున్న వీడియోస్లో కూడా మీకు కనిపించే ఉంటుంది. ఫస్ట్ నేను పిల్లలకైతే కంపల్సరీగా పెట్టినాకే వాళ్ళు తిన్ వాళ్ళు తింటుంటే నేను తింటానన్నమాట. లంచ్ చేసిన తర్వాత అంట్లయితే తోమేశాను. ఇన్ని అంట్లు అయ్యాయి అన్నమాట. బయటికి వెళ్ళేది ఉందని చెప్పాను కదా, అందుకని చెప్పేసి ముందే అంట్లు అయితే తోమేసుకున్నాను. ఎందుకు అంటే మళ్ళీ బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత అస్సలు ఓపిక ఉండదు తోమడానికి. అందుకే ఇంకా ఫస్ట్ అయితే క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా ఇక్కడ రెడీ అయిపోతూ ఉన్నాను బయటికి వెళ్ళడానికి. ఇక్కడ ఫౌండేషన్ ఒక్కటి అప్లై చేస్తున్నానండి.
గట్టిగా ప్రమోట్ చేస్తుంది. మంచిగా సెటిల్ అయి ఉన్నారు సార్. మంచి పాష్ విల్లాస్లో ఉంటారు, పాష్ అపార్ట్మెంట్స్లో ఉంటారు, లగ్జరీస్ కార్లు వెళ్తున్నారు, టూర్లకి వెళ్తున్నారు, ట్రిప్పులకి వెళ్తున్నారు.
కాంపాక్ట్ పౌడర్ కూడా అసలు వాడట్లేదు. ఫౌండేషన్ ఒకటి పెట్టుకొని ఇంకా స్టిక్కర్ అయితే ఒకటి పెట్టుకున్నాను అనమాట.
ఆ టూర్లు ట్రిప్పుల గురించి కూడా చెప్తారు. మీరు కవరింగ్ ఇవ్వకండి.
దీనికంటే ముందు సన్ స్క్రీన్ ఒకటి పెట్టుకున్నాను.
ఇలాంటి పనులు చేస్తే తప్ప అంత రెవెన్యూ ఉండదు. అంత రెవెన్యూ లేని వాళ్ళు అంత అంత పాష్ లైఫ్ బతకలేరు.
ఎందుకంటే బయటికి వెళ్తున్నాం కదా, ఎండలో వెళ్తూ ఎండకి వెళ్తున్నాం కాబట్టి సన్ స్క్రీన్ ఒకటి అప్లై చేశాను అంతే.
ఇది మీరు కవరప్ చేయకండి. ఆమె ముప్పై మీరే నోట్లోని బై మిస్టేక్ చెప్తారు.
సన్ స్క్రీన్ ఇంకా ఫౌండేషన్, కాంపాక్ట్ పౌడర్ కూడా నేను పె వేసుకోలేదనమాట.
ముప్పై వేలు కారుకి రెంట్ కడుతుందండి ఈఎంఐ కూడా అంత ఉంటుంది.
ఎందుకు అంటే
అంత రెంట్ ఎందుకు కడుతున్నారు?
ఏదైనా మాట్లాడితే దాన్ని లిమిట్ ఉండండి, అర్థమవుతుందా?
ఎండలో ఇక స్వెట్ అది ఇది వస్తే ఫేస్ అంతా గలీజ్గా కనిపించేస్తుంది అనేసి ఓన్లీ ఫౌండేషన్ ఒకటి పెట్టేసుకున్నాను.
గుడ్డిగా మీ ఫ్రెండ్స్ని సపోర్ట్ చేయడం వల్ల వాళ్ళకి ఎలాగో వాళ్ళని ఎక్స్పోజ్ చేశారు, ఇక్కడ మీరు నష్టపోతున్నారు.
తర్వాత ఇంకా స్టిక్కర్ పెట్టుకొని హెయిర్ కూడా వేసేసుకున్నాను.
మీ ప్రొఫెషన్కి మీరు తప్పు చేస్తున్నారు.
ఇంకా బయలుదేరాలన్నమాట.
ఒకసారి మనసు పెట్టి ఆలోచించండి.
మా చిన్నోడు ఒక్కడు వస్తున్నాడు నాతో, మా పెద్ద బాబు అయితే రావట్లేదు, ఇంట్లోనే ఉంటారనమాట మా వారితోటి.
నెక్స్ట్ టూర్లు ఏమన్నారంటే వేరే దేశాలకు వెళ్ళడానికి వాళ్ళకి ఏమైనా ప్రమోట్ చేస్తే వస్తాయి, దానివల్ల.
మొత్తానికి రెడీ అయిపోయి ఇంకా స్టార్ట్ అయ్యాము, బయలుదేరుతున్నాం అనమాట. ఇంతకీ ఎక్కడికి అని చెప్పలేదు కదా, ఐకియాకి అయితే వెళ్తున్నామండి. నేనైతే ఫస్ట్ టైం ఐకియాకి వెళ్ళడము, ఇంకా అందుకని చెప్పేసి మొత్తానికైతే స్టార్ట్ అవుతూ ఉన్నాము. యాక్చువల్గా అయితే మార్నింగే ఫోన్ చేసి వెళ్దాము అని చెప్పింది, కానీ మళ్ళీ మధ్యలో ఏంటంటే ఇంకా కన్ఫర్మ్ కాలేదు ప్రోగ్రామ్ అనేది అని చెప్పి మళ్ళీ ఫోన్ చేసింది అనమాట. అందుకనేసి కొంచెం స్లోగా వర్క్ చేసుకోవడము, ఇంట్లో పని చేసుకోవడం అలా అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం మళ్ళీ కాల్ చేసింది, వెళ్దాము తొందరగా వచ్చేయి అని. అందుకని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ చేసి అంట్లో తోముకొని అంతా అది పని చేసుకునేసరికి ఆల్రెడీ టూ అయ్యిందనమాట మధ్యాహ్నం మేము స్టార్ట్ అయ్యే టైంకి. చెప్పాను కదా, నేను ఇంకా మా చిన్నోడైతే బయలుదేరామన్నమాట. ఫస్ట్ అయితే మా చెల్లి వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము, వచ్చేసామన్నమాట మా చెల్లి వాళ్ళ ఇంటికైతే. ఇక్కడ నుంచి మా చెల్లి వాళ్ళు, నేను, మా పెద్దక్క నల్ నలుగురం కలిసి వెళ్తున్నామన్నమాట ఐకియాకి. కొన్ని కొనేవి ఉన్నాయన్నమాట, ప్లస్ కొన్ని అయితే మోడల్స్ చూసేది ఉంది అక్కడ, అందుకని చెప్పేసి వెళ్తూ ఉన్నాము. ఇంకా నేను మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చేసరికి ఇంకా రెడీగా ఉంటారేమో, కిందికి వచ్చేస్తారు వెళ్ళిపోదాము అనుకున్నాము. కానీ ఇంకా నేను వెళ్ళేసరికి ఇంకా మా అక్క రాలేదన్నమాట. ఇంకా మా అక్క వచ్చే మా అక్క రావడానికి ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ పడుతుంది అంటే సరే ఈలోగా పైకైతే వెళ్దాము అని చెప్పేసి చెల్లి వాళ్ళ ఇంట్లోకి అయితే వచ్చాము. ఇంకా రాగానే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. ఇదిగోండి మా అక్క, మా పెద్దక్క, నేను, మా చిన్నోడు, మా చెల్లి, ఇంకా మా మరిది అనమాట. మొత్తానికైతే బయలుదేరాము. మధ్యలో మా డింపు తల్లి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. ఇంకా తనని అక్కడ రిసీవ్ చేసుకొని ఇంకా తనని కూడా తీసుకొని అయితే వెళ్ళాము. ఇంటి దగ్గర వదిలిపెట్టొచ్చు, ఇంటి దగ్గర వాళ్ళ అత్తయ్య కూడా ఉంది, మా చెల్లి వాళ్ళ అత్తయ్య, అక్కడ వదిలిపెట్టొచ్చు. కానీ ఫస్ట్ అయితే ఉంటా అన్నది వాళ్ళ నాని దగ్గర. కానీ మళ్ళీ మా చిన్నోడిని చూసింది, ఇంకా వాడు ఉన్నాడు కాబట్టి వాడు వస్తున్నాడు అనేసి నేను కూడా వస్తా అనంది. ఇంకా అందుకని చెప్పి అందరం కలిసి వెళ్తూ ఉన్నాము. ఇంకా మా డింపు తల్లి అయితే ఎక్కేసింది కదా కారు. ఇంకా మా డింపు తల్లిది మా చిన్నోడిది అల్లరి అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా ఇద్దరు మాట్లాడుకోవడం, అరుచుకోవడం, కొట్టుకోవడం, తిట్టుకోవడం అన్నీ అవుతూ ఉన్నాయన్నమాట కారులో అయితే. ఇంకా మొత్తానికైతే అలా వస్తూ వస్తూ హైటెక్ సిటీ అయితే వచ్చేసామన్నమాట. నియర్ ఐకియా వరకు అయితే నియర్ బై అయితే వచ్చేసాము. ఇప్పుడు ఇక్కడ నేను మా వారి ఆఫీస్ కూడా మీకు చూపిస్తాను నేను. అందరికీ అంటే అక్కడ హైటెక్ సిటీలో ఆ బిల్డింగ్ అనేది చాలామంది చూసే ఉంటారు. చాలా సీరియల్స్లో కూడా వచ్చిందనమాట. నేనే చాలా సీరియల్స్లో చూశాను కూడా ఆ బిల్డింగ్ అనేది. ఇదిగోండి మా వారి ఆఫీస్ అయితే ఇక్కడ బ్రౌన్ కలర్లో కనిపిస్తూ ఉంది కదా. పెద్ద బిల్డింగ్స్ టూ ఉంటాయి, అటు ఇటు టూ బిల్డింగ్స్ అయితే వస్తాయన్నమాట. ఇందులోనే మా వారైతే ఆఫీస్ అన్నమాట. మా వారు ఇక్కడే వర్క్ చేస్తారు. ఇదిగోండి అసలు ఒక కిలోమీటర్కి కొంచెం తక్కువ ఉంటుండొచ్చండి ఈ రెండు బిల్డింగ్స్ కలిపితే, అంత పెద్దగా ఉంటుందండి ఈ బిల్డింగ్స్ అయితే. ఒక హాఫ్ కిలోమీటర్కి ఎక్కువ, కిలోమీటర్కి తక్కువ అన్నట్టుగా ఉంటుందేమో, అంత పొడవుగా ఉందన్నమాట. అంటే అదే అంత లాంగ్ ఉందన్నమాట ఇది. చాలా బాగుంటుంది ఆఫీస్ మాత్రము. ఇంకా మొత్తానికైతే IKEA దగ్గరికి అయితే వచ్చేసాము. IKEA దగ్గరే ఉంటుందండి మనకి. మా వారి ఆఫీస్ నుంచి చూస్తే IKEA కనిపిస్తుంది, IKEA నుంచి చూస్తే కూడా కొంచెం మా వారి ఆఫీస్ అయితే కనిపిస్తుంది అనమాట. అలా మొత్తానికైతే IKEA దగ్గరికి అయితే వచ్చేసాము. పార్కింగ్ దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి. ఎన్ని వందల మంది ఉన్నారో ఆ షోరూంలో మాత్రం, కానీ అదే IKEAలో కానీ అన్ని వెహికల్స్ అయితే ఉన్నాయి. బైకులు కూడా ఉన్నాయన్నమాట. కార్లు ఒక్కటే కాదు, బైక్లలో వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. చెప్పాను కదా నేనైతే ఫస్ట్ టైం రావడము. ఇంక ఇక్కడ ఎంట్రన్స్లో అయితే ఈ డోర్ సిస్టమ్, ఇక్కడ గ్లాసెస్ది చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్ సిస్టమ్ డోర్ది అయితే చాలా బాగుందన్నమాట. కొంచెం కన్ఫ్యూజింగ్గా కూడా ఉంది అందులోకి ఎంటర్ అయ్యేటప్పుడు. ఇంకా మొత్తానికైతే లోపలికైతే వచ్చాము. లోపలికి ఎంట్రీ అవ్వగానే ఇదిగోండి ఇలా రావాలన్నమాట. గ్లాస్లో నుంచి నేను చూపిస్తున్నాను కదా, అలా గ్లాస్ తిరుగుతూ ఉంది, అందులో నుంచి అయితే రావాలి. ఇంకా మొత్తానికైతే లోపలికి ఎంట్రీ అవ్వగానే, మనం ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో అయితే కిచెన్ సెటప్ కోసం అయితే, అంటే dining table dining table sofa sets అలా సెట్ అయితే చేసి పెట్టారనమాట. ఇలా అన్ని సెట్స్ చూసుకోవడం ఉంటుంది, చూసుకోవడం కాదు మనం అదే కొనుక్కోవడం అయితే ఉంటుంది అనమాట. ఇలా ఇవన్నీ చూసుకోవడం కోసమే వచ్చాము మేము. చూసి ఒకవేళ నచ్చితే కొనడానికి కూడా అన్నట్టుగానే వచ్చాము. చూసారా, రెండు టీ కప్స్ కలిపితే ఫైవ్ నైంటీ నైన్, ఈ బౌల్ సెవెన్ నైంటీ నైన్, ఇంకొక బౌల్ వన్ నైంటీ నైన్ అలా కాస్ట్లు అయితే వేసి పెట్టారనమాట దానిపైన. ఇదిగోండి ఇక్కడ పై పక్కకైతే ఎస్కలేటర్ కూడా ఉంది, అలా అయినా వెళ్ళొచ్చు. ఇదిగోండి లిఫ్ట్ చూడండి ఎంత పెద్దగా ఉందో, ఒక మినీ బెడ్రూమ్ అంత సైజ్ లాగా ఉందన్నమాట, అంత పెద్దగా ఉంది. అంటే ఎవరైనా ఏమైనా కొనుక్కొని వెళ్తే తీసుకెళ్ళడానికి ఉండాలి కదా, అంత పెద్ద అంటే ప్లస్ అలా అయినా సరే ఇంకా వాళ్ళు సామాను పైకి కిందికి తిప్పుకోవడానికి ఉంటుంది కదా షాప్ వాళ్ళు కూడా, ఫర్నిచర్ షాప్ వాళ్ళు, అదే IKEA వాళ్ళు, వాళ్ళ కోసం అన్నట్టుగా కూడా అంత పెద్ద లిఫ్ట్ అయితే పెట్టారు. చాలా పెద్దగా ఉంది. ఇంకా మేము లిఫ్ట్లో అయితే ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసామన్నమాట. వచ్చేసిన తర్వాత ఇంకా ఫస్ట్ మేము చేసిన పని ఏంటి అంటే, ఈ పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, ఎలాగో మమ్మల్ని shopping చెయ్యనివ్వరు, మాకు కంపల్సరీ మాకు అర్థం అయిపోతుందన్నమాట సిచ్యువేషన్, వాళ్ళ అల్లరి. అందుకని చెప్పి ఇక్కడ ప్లే జోన్ అయితే ఉంది. ఫస్ట్ ఫ్లోర్కి ఎక్కగానే మనకి ఎదురుగా లిఫ్ట్ దిగగానే ఎదురుగా మనకి ప్లే జోన్ అయితే కనిపిస్తుంది. అందులోకైతే ఈ పిల్లలు ఇద్దరిని పంపిస్తూ ఉన్నామన్నమాట. అక్కడ మన డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయాలి. వాళ్ళు ఒక సిస్టమ్ లాగా పెట్టారు. ఆ సిస్టంలో మన డీటెయిల్స్ అన్నీ ఇచ్చి, పిల్లల డీటెయిల్స్ కూడా ఇచ్చి ఎంటర్ చేసి పంపించేయాలన్నమాట. ఇదిగోండి, ఇందులో చాలామంది పిల్లలు కూడా ఉన్నారు ఆ ప్లే జోన్లో. అసలు వీడియో తీయొద్దు అన్నారు, నేను చాటుగా వచ్చి ఈ గ్లాస్లో నుంచి వీడియో తీస్తూ ఉన్నాను. అందులో చాలామంది పిల్లలే ఉన్నారు. కాకపోతే ఆడుకోవడానికి ఏమీ లేవండి ఆ ప్లే జోన్లో అయితే. డ్రెస్ కోడ్ లాగా ఇచ్చారు. ఆ డ్రెస్ కోడ్ అది ఆ గ్రీన్ కలర్ ఉంది కదా, అది వేసి పంపించేయాలన్నమాట లోపలికి. ఇంకా పిల్లలిద్దరిని అందులోకి పంపించేసి మేమైతే ఇంకా shopping కి అయితే వచ్చామన్నమాట. చూస్తూ ఉన్నాము ఫస్ట్ అయితే. అంటే మేము ఇంటీరియర్ డిజైనింగ్ కోసము ఎలా చేసుకుంటే బాగుంటుంది అనేది కూడా ఇందులో మోడల్స్ ఉంటాయి కదా, అన్నీ సెట్ చేసి పెడతారు కదా IKEAలో. ఫస్ట్ అవి చూద్దాము, మోడల్స్ ఏవి బాగుంటాయి అనేసి మెయిన్ ఆ పర్పస్ కోసం వచ్చామన్నమాట. నెక్స్ట్ ఇంకేమైనా నచ్చితే అలాగే పర్చేస్ చేయొచ్చు అనేసి మేము ఫిక్స్ అయ్యి వచ్చాము. ఇప్పుడు చూపించేదైతే ఫస్ట్ అయితే కిచెన్ సెటప్ అనమాట. కిచెన్లో కబోర్డ్స్ ఎలా వస్తాయి, అందులో ఏమేం పెట్టుకోవచ్చు ఆ కబోర్డ్స్లో, plus dining table, dining table మీద సెట్స్, అలా ఏ టు జెడ్. ఇంకా కిచెన్లో ఫ్రిడ్జ్, క్రాకరీ యూనిట్, ఇలా అన్నీ మొత్తం ఏ టు జెడ్ అన్నీ సెట్ చేసి పెట్టారు. ప్లస్ ఫ్రిడ్జ్లో ఏమేమి పెట్టుకుంటారో అవి కూడా పెట్టి పెట్టారు. వాటిపైన కూడా రేట్లు వేసి పెట్టారనమాట. అలా మొత్తం ఏ టు జెడ్ పెట్టి పెట్టారు. ఇదిగోండి, ఇది క్రాకరీ యూనిట్ అనమాట. బాగుంది, ఇది చాలా బాగా వచ్చింది క్రాకరీ యూనిట్. ఇంకా దాని పక్కనే మైక్రో ఓవెన్ పెట్టడానికి అలా అన్నీ మొత్తం సెట్ చేసి పెట్టారనమాట. నెక్స్ట్ ఇంకా కొంచెం ముందుకు వస్తే ఇది స్టడీ రూమ్ లాగా, అంటే ఓ చిన్నపాటి లైబ్రరీ లాగా అనమాట. మనం ఇంట్లో ఎవరైనా పిల్లలు ఉంటారు కాబట్టి స్టడీ రూమ్ కోసము, అలాగే బుక్స్ ఏమంటారు లైబ్రరీ లాగా, చిన్న లైబ్రరీ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇలా ఇవి డెకరేషన్ ప్రోడక్ట్స్ అనమాట. ఇంకా ఇవైతే క్యాండిల్స్. ఈ క్యాండిల్స్ అయితే సిక్స్ హండ్రెడ్ ఎంతో ఉన్నాయి కాస్ట్.
ఇంకా డైనింగ్ టేబుల్ అలా సెట్ చేసి పెట్టారు. ఇంకా ఇదైతే కిచెన్లో పెట్టి పెట్టారనమాట. ఇండక్షన్ స్టవ్ ఇండక్షన్ స్టవ్ అయితే ఎక్కడ పెట్టుకోవాలి ఈ కిచెన్ సెటప్లో అని, అదిగోండి అక్కడ ఇది చిన్న కిచెన్ సెటప్, దాంట్లో ఇండక్షన్ స్టవ్ ఎక్కడ పెట్టుకోవాలి ఏంటి అనేది ఇచ్చారు. ఇంకా ఇదైతే యూటిలిటీ ఏరియాలో మనము మాప్ అవన్నీ తగిలించుకోవడానికి ఉంటుంది కదా, అలా సెట్ చేసుకోవచ్చు అని చూపిస్తున్నారనమాట. ఇది యూటిలిటీ ఏరియాలో వాషింగ్ మిషన్ అక్కడ వస్తుంది, దానిపైన కబోర్డ్స్ అలా వస్తుంది అనేసి యూటిలిటీ ఏరియాని సెట్ చేసి పెట్టారు. అలా చాలా మోడల్స్ ఉన్నాయండి, ఒకటనే కాదు చాలా మోడల్స్ ఉన్నాయి. ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ అయితే అలా అద్దం వచ్చింది, అద్దం పక్కన స్టోరేజ్ కోసం అయితే వచ్చిందనమాట. ఒక స్టోరేజ్ దాంట్లో అయితే నెయిల్ పాలిష్ అవి ఇవి పెట్టుకోవడానికి, ఇంకో పక్కన అన్నీ ఇక మొత్తం స్టో ఇది మొత్తం మాస్టర్ బెడ్రూమ్ సెటప్ అనమాట. చిన్నగా ఉంటే మాస్టర్ బెడ్రూమ్ ఎలా సెట్ చేసుకోవచ్చు అన్నట్టుగా ఇచ్చారు. ఇంకా ఇది కబోర్డ్స్ కోసము బట్టలు అవి పెట్టుకోవడానికి. ఈ సెటప్ కూడా బాగానే ఉంది. ఇప్పుడు ఇది నేను చూపిస్తుంది రైట్ సైడ్ అనమాట కబోర్డు. లెఫ్ట్ సైడ్ కబోర్డ్లో కూడా బాగుంది. నేను అది వీడియో తీసాను కానీ ఇంకా అదంతా ఏం చూపించట్లేదు, వీడియో అంతా లెంత్ అయిపోతుంది కదా. ఇంకా ఓన్లీ సెటప్సే కాకుండా ఇలా సపరేట్గా సోఫా సెట్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇవి కూడా తీసుకోవచ్చు, కొనుక్కోవచ్చు. అలా అంటే హాల్లో సోఫా సెట్స్ ఎక్కడొస్తాయి ఏంటి, హాల్లో ఏమేమి వస్తాయి, కిచెన్లో ఏమేమి వస్తాయి అవన్నీ సెట్ చేసి పెట్టారు. అవి కాకుండా ఇలా సపరేట్గా సోఫా సెట్స్, దివాన్ సెట్, సారీ ఏమంటారు టీపాయ్, చైర్స్ అన్నీ సపరేట్ సపరేట్ కూడా అన్నీ ఒక దగ్గర పెట్టి పెట్టారనమాట. ఇలా అందులో నుంచి కూడా మనం సెలెక్ట్ చేసి కొనుక్కోవచ్చు. ఇదైతే హాల్ సెటప్ అనమాట. టీవీ యూనిట్ వస్తుంది మనకి, సోఫాలు వస్తాయి, చిన్న లైబ్రరీ లాగా అంటే చిన్న కబోర్డ్ ఇచ్చారనమాట బుక్స్ పెట్టుకోవడానికి. సోఫా వెనకాల చిన్న స్టోరేజ్ లాగా కూడా ఇచ్చారు. అలా సెటప్ అయితే చేసి పెట్టారనమాట, హాల్ సెటప్. ఇదిగోండి ఈ చిన్న చైర్ ఎంత ముద్దుగా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. టెన్ థౌజండ్ అంట దాని కాస్ట్. చిన్నపిల్లలు కూర్చోవడానికి బాగుంటుంది. అంటే ఇప్పుడు మా జషు, మా డింపు అలా ఉన్నారు కదా, వాళ్ళు కూర్చోవడానికి చాలా బాగుంటుంది. చాలా బాగుంది చైర్, నాకు చాలా అంటే చాలా నచ్చింది. టెన్ థౌజండ్ ఉంది దాని ప్రైస్. ఇంకా ఇలా బెడ్ సెటప్ చేసి పెట్టారు. అలాగే సోఫా కమ్ బెడ్ ఉంటుంది కదా, అవి సెట్ చేసి పెట్టారు. అలా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా షింక్ దానిపైన అద్దం వస్తే ఎలా ఉంటుంది. ఇది చూడండి, ఇదేంటంటే బాల్కనీలో మనము బెడ్రూమ్స్ దగ్గర బాల్కనీ వస్తే ఇలా సెట్ చేసుకోవచ్చు అన్నట్టుగా ఉందన్నమాట. లేదు అంటే ఇంకా ఎక్కడైనా చిల్డ్రన్స్ బెడ్రూమ్ దగ్గరైనా హాల్ దగ్గర బాల్కనీ ఏమైనా వస్తే అలా బాల్కనీ సెటప్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఆ బాల్కనీ సెటప్ అయితే బాగుంది. ఇది హాల్లో ఫ్రేమ్స్ పెట్టుకోవడానికి, ప్లస్ ఇది బాల్కనీలో ఇలా సెట్ చేసుకోవచ్చు, ఫ్లవర్స్ బొకేస్ అలా సెట్ చేసుకోవడానికి. అలా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇవి టీ టీవీ యూనిట్స్.
మనము హాల్ సెటప్ అంతా మనం సెట్ చేసుకున్న తర్వాత టీవీ యూనిట్స్ ఎలా సెట్ చేసుకోవాలి అన్నట్టుగా మోడల్స్ అయితే ఇచ్చారు. ఇలా మొత్తం మేము కిందనే తిరుగుతూనే ఉన్నామండి. ఇంకా పైన ఫ్లోర్కి వెళ్ళనే వెళ్ళలేదు. ఈ ఫస్ట్ ఫ్లోర్లోనే ఇవన్నీ సెటప్ అయితే ఉంది. మేము ఇంకా ఈ ఫస్ట్ ఫ్లోర్ చూడడానికే టైం అయితే ఎయిట్ ఎయిట్ థర్టీ అయ్యింది, ఎయిట్ అయిపోయింది ఆల్మోస్ట్ ఇందులోనే. ఇంకా మేము ఇంకా సెకండ్ ఫ్లోర్కి ఎక్కడ వెళ్తాము ఎప్పుడు వెళ్తాము అనేసి వద్దులే నెక్స్ట్ టైం మళ్ళీ వద్దాము అనేసి ఇంకా రిటర్న్ అయితే వచ్చామన్నమాట. ఇది డస్ట్బిన్ అండి, చాలా బాగుంది. నాకు ఇది చాలా అంటే చాలా నచ్చింది. కానీ థౌజండ్ రూపీస్ ఏమో ఉంది కాస్ట్ ఇది. అంటే నేను కిచెన్లోకి తీసుకుందాము అనుకున్నాను, కానీ థౌజండ్ రూపీస్ ఉంది. ఇంకా వద్దులే అనేసి వదిలేసాను అనమాట. ఇలా డస్ట్బిన్స్ అయితే కొన్ని ఉన్నాయన్నమాట. ఇలా ఓన్లీ కింద ఫ్లోర్ వరకే చూసుకొని ఇంకా రిటర్న్ అయితే వచ్చాము. నెక్స్ట్ పైన ఫ్లోర్కి అయితే వెళ్ళలేదు. అది ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్తామన్నమాట. ఇంకా ఇలా సెట్టింగ్స్ అన్నీ కొన్ని ఉంటే కొన్ని నచ్చినవి ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా కొన్ని అయితే టిఫిన్ బాక్సెస్ అని ఇట్లా కొన్ని కొన్ని పర్చేస్ చేసామన్నమాట. అవి ఇంకా కింద బిల్ వేయించుకోవాలి. ఇక కిందికి వచ్చేసి బిల్ వేయించేసుకొని బయలుదేరిపోయాము. ఇంకా మేము నైట్ ఇంటికి వెళ్ళేసరికి క్వార్టర్ టు టెన్ అలా అయ్యింది. వెళ్ళిన తర్వాత మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర డిన్నర్ చేసి నేను మా ఇంటికి వెళ్ళేసరికి నైట్ క్వార్టర్ టు లెవెన్ అలా అయ్యిందనమాట. ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye.